చూద్దామండి. శ్రీముద్రిక వరంగల్ నుంచి రాస్తున్నారు. ramayanamలో శత్రుఘ్నుడి పాత్ర ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ramayanamలో శత్రుఘ్నుడు భరతునికి అనుబంధంగా ఉంటాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టాక వాళ్ళని ఉయ్యాల్లో వేశారు. ఉయ్యాల్లో వేస్తే నలుగురు ఏడవటమే, విపరీతంగా ఏడుస్తున్నారు ఉయ్యాల్లో.
అయ్యో.
లేకలేక కలిగినటువంటి సంతానం, అల్లాడిపోయాడు దశరథుడు. వాళ్ళకి ఏవో విభూతులు పెట్టించాడు, తాయెత్తులు అనేక రకాల ప్రయోగాలు ఏవో చేయించాడు. వాళ్ళు ఏ బాధతో ఉన్నారో, ఎందుకు ఏడుస్తున్నారో అని. కానీ ఆపటం లేదు, ఏడుస్తూనే ఉన్నారు, ఏడుస్తూనే ఉన్నారు. ఆయన చాలా విపరీతమైన బాధపడి వశిష్ఠ మహర్షి దగ్గరికి పరిగెత్తాడు. ఇక ఏమిటో ఏం చేయాలో తోచక వశిష్ఠ మహర్షిని తీసుకొచ్చాడు. మహానుభావ, అలా పిల్లలు ఏడుస్తున్నారు, నేను భరించలేకుండా ఉన్నాను, దానికి ఏదైనా మార్గం చెప్పండి అని అంటే అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్పారు, నాయనా ఆ లక్ష్మణుని తీసుకొచ్చి ఈ రాముడి పక్కన పడుకోబెట్టండి ఈ ఉయ్యాల్లో అన్నాడు. పడుకోబెట్టాడు. ఆ శత్రుఘ్నుడిని తీసుకొచ్చి భరతుడు ఉయ్యాల్లో పడుకోబెట్టండి అని అన్నాడు. పడుకోబెట్టారు. నలుగురు ఏడుపు మానేశారు. అటువంటి అవినాభావ సంబంధం రాముడికి లక్ష్మణుడికి, భరతుడికి శత్రుఘ్నుడికి. ఎప్పుడూ వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. ఆదిశేషు విష్ణువు, ఆయన మీద శయనించి ఉండేటటువంటి విష్ణువు ఎప్పుడూ ఆయనతోనే ఉంటాడు. పాదపీఠిగా ఉండి, శయనంగా ఉండి, గొడుగుగా ఉండి ఆదిశేషు నిరంతరము ఆయన్ని సేవించేవాడు ఎట్లాగో అట్లా లక్ష్మణుడు ఆయనతోనే ఉన్నాడు. శంకు చక్రాలు రెండూ కూడా ఎప్పుడూ కూడా ఒక మాట శంకు ఉండి చక్రం లేకుండా ఉండటము, ఓ మాట చక్రం ఉండి శంకు లేకుండా ఉండటం ఎప్పుడూ ఉండదు. శంకు చక్రాలు ఎప్పుడూ ఉంటే ఉంటాయి, లేకపోతే రెండూ ఉండవు. అలా అన్యోన్యత కలిగినటువంటివి. విష్ణు స్వరూపంగా చూపించేటప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి చూపించేటప్పుడు మధ్యలో త్రిపుండ్రం ఊర్ధ్వపుండ్రాలు పెట్టి ఒకవైపు శంకు ఒకవైపు చక్రం పెడతారు. అంటే విష్ణుమూర్తి అవతారమే అది. అలా అవి రెండూ కూడా అవినాభావ సంబంధం కలిగినవి ఎట్లాగో అట్లాగే భరత శత్రుఘ్నులు కూడా అట్లాగే. వివాహమయ్యాక భరతుణ్ణి వాళ్ళ మేనమామ అంటే కేకయ్య రాజపుత్రుడు, కైక యొక్క సోదరుడు, మేనల్లుడిని మా రాజ్యానికి తీసుకెళ్ళి కొన్నాళ్ళు అక్కడట్టే పెట్టుకుంటాను అని చెప్పి ముచ్చటపడి తీసుకెళ్ళటం కోసం అడుగుతాడు. అడిగితే దశరథుడు అంగీకరించి పంపిస్తాడు. దశరథుడు చనిపోయే వాళ్ళకి వీళ్ళు లేరు ఇక్కడ. ఎక్కడున్నారంటే కేకయ్య రాజ్యంలో ఉన్నారు.
పిలిచింది భరతుణ్ణి, భరతుడి మేనమామ పిలిచాడు, కానీ భరతుడితో పాటు శత్రుఘ్నుడు వెళ్ళాడు. ఎక్కడికి అయినా సరే వాళ్ళిద్దరూ కలిసే వెళ్తారు, ఏ పనైనా వాళ్ళిద్దరూ కలిసే చేస్తారు. పేరు భరతుడిది ఉన్నా కూడా దాని వెనకాల పూర్తిగా శత్రుఘ్నుడి పాత్ర కూడా ఉంటుంది ప్రతి విషయంలో కూడా. అసలు ఈ ఇతని పేరు పెట్టడమే వశిష్ఠ మహర్షి శత్రువున్ హంతి శత్రుఘ్న అని, శత్రుఘ్నుడు అంటే శత్రువుల్ని చంపగలిగినటువంటి వాడు అని అలా పెట్టాడు. ఒక్కొక్కళ్ళకి బిభర్తీతి భరత, రాజ్య భారం మోసినటువంటి వాడు భరతుడు. రాజ్యము ఆయన ఆనందంగా రాజ్యాన్ని అనుభవించలా, అది ఒక భారంగానే రాముడి పాదుకలు సింహాసనం మీద పెట్టి అలా రాజ్య భారం వహించాడు కాబట్టి బిభర్తి ఇది భరత అని. అట్లా ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క కారణం ఉన్నది. శత్రుఘ్నుడి దగ్గరికి వచ్చేటప్పటికి శత్రువుల్ని నాశనం చేయగలిగినటువంటి వాడు. ఆ కాలంలో లవణాసురుడు అని చెప్పి ఒకడు విజృంభించాడు. ఆ లవణాసురుడు పరమశివుని నుండి త్రిశూలం కూడా సాధించినటువంటి వాడు. వాణ్ణి సంహరించాలి అంటే ఎవ్వరూ చంపలేరు. వాడి తండ్రి నుంచి వాడికి ఆ త్రిశూలం కూడా వచ్చింది శివుడిది. అటువంటి వాణ్ణి సంహరించగలిగినటువంటి శక్తి ఉన్నవాడు శత్రుఘ్నుడు ఒక్కడే అని చెప్పి శ్రీరాముడు ఆ లవణాసురుడి మీదకి యుద్ధానికి పంపాడు. అలా వాణ్ణి సంహరించి అక్కడే రాజ్యం చేస్తూ ఉన్నాడు. రామలక్ష్మణులు భరతుడు ఇక్కడ ఉన్నారు కానీ శత్రుఘ్నుడు ఇక్కడ లేడు. చివరికి శ్రీరాముడు సరయూ నదిలో ప్రవేశించి తాను అలా తన యొక్క చివరి ఘడియల్లో కూడా శత్రుఘ్నుడిని పిలిపిస్తారు. అలా శత్రుఘ్నుడు దూరంగానే ఉన్నాడు. శత్రువుల్ని సంహరించి శ్రీరాముని యొక్క ఆజ్ఞ మేరకు తన యొక్క శక్తియుక్తుల్ని చూపినటువంటి శత్రుఘ్నుడు కూడా, ఆ శత్రుఘ్నుడు అలా వెళుతూ సీతాదేవి బిడ్డల్ని కనినటువంటి వృత్తాంతం కూడా వాల్మీకి ఆశ్రమంలోకి వెళ్ళటం జరిగింది. శత్రుఘ్నుడికి అది కూడా తెలిసినట్లుగా మనకి అర్థమవుతుంది కొన్ని కొన్ని సంఘటనల వల్ల. అలా శత్రుఘ్నుడికి సంబంధించినటువంటి చరిత్ర కూడా ప్రత్యేకంగా మహావీరుడిగా ఆయన మనకు కనపడతాడు.